Vizianagaram జిల్లాలో అనూష హత్య కేసులో మిస్టరీని ఛేదించారు పోలీసులు. భర్తే హంతకుడని తేల్చారు. గజపతి నగరం మండలం బంగారమ్మపేటకు చెందిన అనూష భర్త జగదీష్ సిఆర్పీఎఫ్ లో కానిస్టేబుల్ గా పనిచేస్తున్నాడు. వీరికి 5 నెలల క్రితమే పెళ్లైంది. అయితే జమ్మూ కాశ్మీర్లో విధులు నిర్వహిస్తున్న జగదీష్ భార్య అనూషపై అనుమానం పెంచుకున్నాడు. ఆమెను చంపాలని నిర్ణయించుకున్నాడు. హత్య ఎలా చేయాలో యూట్యూబ్ లో చూశాడు జగదీష్. దాని ప్రకారమే నైలాన్ తాడుతో అనూష గొంతుకు ఉరిబిగించి చంపేశాడు. అయితే నేరాన్ని గ్రామానికి చెందిన దుర్గాప్రసాద్ పైకి మళ్లించే ప్రయత్నం చేశాడు. హత్యకు ఉపయోగించిన నైలాన్ తాడుతో పాటు గ్లౌజులను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. జగదీషే హంతకుడని తేలడంతో అతన్ని అరెస్ట్ చేశారు.
ఆయన సిఆర్పిఎఫ్లో జాబ్ చేస్తున్నాడు. ఆయన తాలూకా లొకేషన్ కూడా ఆయన అయితే ఇక్కడికి వచ్చినట్టు లేదు, వీళ్ళెవరు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. కానీ ఆయన లొకేషన్ కూడా విశాఖపట్నంలో ఉంది. చనిపోయిన తర్వాత కూడా ఆ మెసేజ్ తెలిసిన తర్వాత కూడా పోస్ట్ మార్టం అయినంత వరకు కూడా ఆయన డెడ్ బాడీని చూడడానికి కూడా రాలేదు. దాంతో అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి ఎంక్వైరీ చేయడం జరిగింది. పోస్ట్ మార్టంలో అమ్మాయి హత్య గావించబడింది అని చెప్పేసి డాక్టర్ గారు ప్రిలిమినరీ సర్టిఫికేట్ ఇవ్వడంతో మర్డర్ కేసుగా నమోదు చేశాము. నమోదు చేసిన తర్వాత ఈ కాల్ డేటా రికార్డ్స్ ఇవన్నీ చూసుకునేసరికి హస్బెండ్ తాలూకా లొకేషన్ కూడా ఆ చనిపోయిన టైంలో ఆ విలేజ్లో బంగారంపేట విలేజ్లో రావడం జరిగింది. జమ్మూ కాశ్మీర్ని సెలవు పెట్టుకొని వచ్చి ఒక విజయనగరంలో ఒక లాడ్జ్ తీసుకొని అమ్మాయిని అక్కడికి తెప్పించుకొని 3 డేస్ అక్కడ ఉన్నారు. నేను బెంగళూరు వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి, నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి అమ్మాయిని పంపించి నేను బెంగళూరు ట్రైనింగ్కి వెళ్తున్నానని చెప్పేసి చెప్పడం జరిగింది. ప్రిపేర్డ్గా ఆ రోజు పండగ జరుగుతుంది ఇంట్లో. అక్కడికి వచ్చి అమ్మాయిని పిలిచి ఒక్కసారి తను తెచ్చుకున్న నైలాన్ తాడుతో అమ్మాయి మెడకి గట్టిగా వేసి స్ట్రాంగులేషన్ చేయడం జరిగింది. నక్కా జగదీష్ ఆయన సిఆర్పిఎఫ్లో జాబ్ చేస్తారు. ఆయన తాలూకా.